Good afternoon friends, నా పేరు వచ్చేసి కోటేశ్వరి. ఈరోజు మనం తెలుసుకోబోయేది, ఒకసారి కామెంట్ చేశారు దేని గురించి అని అంటే, జలుబు దగ్గు కళ్ళబడుతుంది, దానికి ఏమైనా సప్లిమెంట్స్ చెప్పండి, వీడియో చేయండి అని చెప్పేసి. ఆ సార్ కోసమే ఈ వీడియో అనమాట. అలానే పూర్తిగా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే చివరి వరకు మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అందిద్ది. అలానే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు ఏంటంటే మనం మంచి రిజల్ట్ తీసుకోవటానికి సపోర్ట్ అయిద్ది. ఈరోజు వచ్చేసి దేని గురించి అని అంటే, ఈ సీజన్లో చలికాలంలో కొంతమందికి సైనస్ ప్రాబ్లం ఉన్నా కానీ ఏమైద్ది అంటే వాళ్ళు బయటికి రావాలి అంటే ఉదయాన్నే రాలేరు ఆ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు. అలానే ఏమైద్దంటే ముక్కులంపటి కారిపోవటం కానీ కళ్ళబడటం కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. అలానే చల్లటి వాతావరణం కూడా వాళ్ళకి పడదనమాట. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. దాన్ని ఎలా నార్మల్ చేసుకోవాలి, ఏ సప్లిమెంట్స్ యూజ్ చేసుకొని మనం ఆ ప్రాబ్లం నార్మల్ చేసుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకుందాం ఈరోజు వచ్చేసి. అలానే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, మంచి రిజల్ట్ తీసుకోవడానికి సపోర్ట్ అయిద్ది. అలానే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. చాలామందికి రీచ్ అవ్వటంతో పాటు వాళ్ళు కూడా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే నార్మల్ చేసుకోవటానికి కూడా సపోర్ట్ అయిద్ది. అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు కావాల్సిన వీడియోస్ నేను చేసి చూపిస్తాను, ఇన్ఫర్మేషన్ అన్నది అందిస్తాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆ సైనస్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాము. దానికి బాగా యూజ్ అయ్యేది ఏంటంటే హెర్బా లైఫ్ అలో కాన్సన్ట్రేషన్. ఇది అలోవెరాతో తయారైద్ది. అలానే ఏంటంటే అలోవెరా అంటే చాలా రకాలు ఉంటాయి. అన్నీ మనం బాడీలోకి తీసుకోవచ్చు అంటే తీసుకోకూడదు. కానీ కొన్ని రకాల బాడీలోకి తీసుకునేవి ఉంటాయి. కొన్ని ఏంటంటే మన ఫేస్కి అలానే హెయిర్కి వాటికి ఉపయోగించేవి ఉంటాయి. ఆ తెలియక ఏంటంటే మనం ఇంట్లో పెంచుకునేవి అవి కూడా ఏంటంటే షుగర్ నార్మల్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియక ఏంటంటే వాటిని మింగేస్తూ ఉంటారు. కానీ అదేంటంటే మన బాడీలోకి ఇచ్చుకునే అలోవెరా అయితే కాదు. ఈ అలో కాన్సన్ట్రేషన్ అయితే భూగర్భ జలాల్లో దొరికే అలోవెరాతోటి తయారు చేసిన అలో కాన్సన్ట్రేషన్. ఇది తీసుకోవటం వల్ల ఏమైందంటే దీని టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇది పులుపులాగా అలా ఉంటుంది. కానీ మన ఇంటి దగ్గర దొరికే అలోవెరా ఎలా ఉండిద్ది, చేదుగా ఉండిద్ది. మనం తీసుకొని నోట్లో పెట్టుకున్నామంటే కట్టికి చేదులాగా ఉండిద్ది. కానీ ఇది అలోవెరా తీసుకోవటం వల్ల ఏంటంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తీసుకుంటారు, బాగుండిద్ది, టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. అలానే ఇది యూజ్ చేయటం వల్ల ఏ ఏ ప్రాబ్లమ్స్ నార్మల్ చేసుకోవచ్చు, ఎలా తీసుకోవాలి అన్న దాని గురించి తెలుసుకుందాము. ఈ అలో కాన్సన్ట్రేషన్ వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది మనం ఉదయాన్నే లెగవంగాలోనే ఈ క్యాప్ ఏదైతే ఉందో దాంతో 2 మూతలైనా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో 2 మూతలు కలుపుకొని అయినా తీసుకోవచ్చు. లేదా ఎఫ్రెష్ తాగే వాళ్ళు ఎఫ్రెష్లో 2 స్పూన్లు ఎఫ్రెష్ వేసుకొని హాట్ వాటర్ వేసుకొని తర్వాత ఇది 2 మూతలు దాంట్లో వేసుకొని కూడా తీసుకోవచ్చు. ఎలా అయినా తీసుకోవచ్చు, డైరెక్ట్గా తీసుకోవచ్చు, వాటర్లో కలిపి మిక్స్ చేసి అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కానీ రిజల్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. అలానే దీంతో పాటు అలో ప్లస్ కూడా ఉండిద్ది, అలో ప్లస్ సప్లిమెంట్ ఉండిద్ది. ఆ అలో ప్లస్ సప్లిమెంట్ ఏంటంటే వేడి వేడి ఎఫ్రెష్లో మనం అలో ప్లస్ సప్లిమెంట్ కనుక క్యాప్ తీసి దాంట్లో వేసుకొని తీసుకున్నట్టయితే మనకి 5 నిమిషాల్లో రిలీఫ్ అనిపించిద్ది అనమాట. ఈ రెండు కాంబినేషన్లు ఎప్పుడైతే మనం ఎఫ్రెష్తో పాటు తీసుకుంటామో మనకి ఏదైతే దగ్గు కానీ, కళ్ళ పడుతున్నా కానీ, జలుబులాగా ఉన్నా కానీ అవి నార్మల్ చేసుకోవటానికి ఈ రెండు సప్లిమెంట్స్ అయితే బాగా యూజ్ అవుతాయి. అలానే ఇది వచ్చేసి ఈ అలో ప్లస్ కానీ అలో కాన్సన్ట్రేషన్ కానీ తీసుకోవటం వల్ల ఏమైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా నార్మల్ చేసుకోవచ్చు, అలానే సైనస్ ప్రాబ్లం నార్మల్ చేసుకోవచ్చు. ఏమైనా డైజెషన్ ఫ్రీ అవ్వలేదు, మనము హెవీగా భోజనం చేసాము, అది అనీజీగా ఉంది మనకి డైజెషన్ అవ్వక అన్నప్పుడు కూడా ఏంటంటే మనం ఇది తీసుకున్నప్పుడు ఏంటంటే డైజెషన్ బాగా అయిద్ది. అలానే మనకు అనీజీ ఏదైతే ఉందో దాంట్లోంచి మనం బయటికి రావడానికి కూడా సపోర్ట్ అయిద్ది ఈ aloe concentration and aloe plus supplement తీసుకోవటం వల్ల. ఈ రెండు యూజ్ చేసుకొని ఆ ప్రాబ్లం సారు ఎవరైతే అడిగారో నన్ను వాళ్ళకైతే మటుకు ఇన్ఫర్మేషన్ అందించానని అనుకుంటున్నాను. అలానే ఇంకా మీకు ఏమైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ గురించి అయినా కానీ వీడియోస్ కావాలి అని అంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను నేనైతే మటుకు. అలానే మీరు కూడా ఈ ఫుడ్ యూజ్ చేయాలి అనుకుంటున్నారా? యూజ్ చేయాలి అనుకుంటే కాల్ చేయండి. అలానే లేదు మాకు కస్టమర్ ఐడి కావాలి, మా ఫుడ్ మేము యూజ్ చేసుకుంటాం తక్కువ బడ్జెట్లో వచ్చేలాగా అనని మీరు ఎవరైనా తీసుకోవాలి ఫ్రీ కస్టమర్ ఐడి అన్నా కానీ దానికైతే మీరు ఎక్కడా మనీ పే చేయాల్సిన పని లేదు. మీరు కాల్ చేయండి, మీకు మేము అన్నది కస్టమర్ ఐడి అన్నది మీకు ప్రొవైడ్ చేస్తాము. అలానే కంపెనీ నుంచి డైరెక్ట్గా ఒరిజినల్ ప్రోడక్ట్ అన్నది మీరు యూజ్ చేసుకోవచ్చు మీ ఐడి ద్వారా. అలానే తక్కువకు వచ్చేది ఎక్కడైనా కానీ మనం తీసుకున్నాము అంటే మన హెల్త్ మీద మనమే మన చేతులారా పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ మనకి తక్కువ కాస్ట్కి వస్తుంది కదా అని తీసుకున్నారనుకోండి, తక్కువ బడ్జెట్ కోసం మీరు చూసుకున్నట్టయితే ఆరోగ్యం పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. అలానే మీరు మంచి ప్రోడక్టు, ఒరిజినల్ ప్రోడక్ట్ మేము యూజ్ చేసుకొని మంచి రిజల్ట్ తీసుకోవాలి అని అనుకుంటారా, కాల్ చేయండి, మీకు కస్టమర్ ఐడి అన్నది మేము ఇస్తాము మీకు. అలానే మీకు కోచ్ గైడెన్స్ కూడా మేము ఇస్తాము, ఎలా ఏ ఏ ఫుడ్ తీసుకోవాలి, మీకు ఏ రిజల్ట్ కావాలో దానికి తగ్గట్టు మేము ఫుడ్ గైడెన్స్ కానీ, అలానే ఏ ఏ సప్లిమెంట్స్ తీసుకోవాలి కానీ అవన్నీ మేము గైడెన్స్ ఇస్తాము. ఓకేనా? Thank you so much. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.